ఈ అమ్మాయి ఆఫీస్కు లేట్ అవుతుందని కంగారుగా సైకిల్ తొక్కుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఒక కోటీశ్వరుడు ఈమె ముందు నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అలాగే ఇతడు నీరసంతో నడుస్తూ ఉంటాడు. అయితే ఈమె పక్క నుండి వెళ్ళగానే ఈ కుర్రాడు ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోతాడు. అప్పుడు ఈ అమ్మాయి ఏమైందో చూద్దామని సైకిల్ స్టాండ్ వేసి అక్కడికి వస్తుంది. అలాగే ఇతన్ని పైకి లేవమని పిలుస్తూ ఉంటుంది. కానీ ఈ కుర్రాడు నీరసంగా ఉండి పైకి లేవలేకపోతాడు. అప్పుడు ఈమె ఈ కుర్రాడి దగ్గర కూర్చుని తన బ్యాగ్ తీస్తుంది. అలాగే ఆ బ్యాగ్ లో ఉన్న వాటర్ బాటిల్ బయటికి తీసి ఈ కుర్రాడిని తాగమంటూ నోటి దగ్గర పెడుతుంది. అయితే స్పృహ కోల్పోయి ఉన్న ఈ కుర్రాడు వాటర్ తాగలేకపోతాడు. అప్పుడు ఈమె ఈ బాటిల్లోని వాటర్ తాగుతుంది. అలాగే ఈ కుర్రాన్ని కిస్ చేసుకుని ఆ వాటర్ ను ఇతని నోట్లో పడుతుంది. అయినా సరే ఈ కుర్రాడికి స్పృహ రాదు. దీంతో ఈ అమ్మాయికి లేట్ అవుతూ ఉండడంతో అటుగా ఇంకొక అమ్మాయి జాగింగ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. దీంతో ఈమె నాకు ఆఫీస్ లేట్ అవుతుందని ఇతడు స్పృహ కోల్పోయి పడి ఉన్నాడు, త్వరగా అంబులెన్స్ కి ఫోన్ చేయమని చెప్పి అలాగే తన వాటర్ బాటిల్ ఈ అమ్మాయికి ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే ఈ అమ్మాయికి ఏమైందో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఈ కుర్రాడి అసిస్టెంట్ వస్తాడు. అలాగే ఇతడు ఈ కుర్రాన్ని చెక్ చేసిన తరువాత ఇతడు లో బీపీ వల్ల పడిపోయాడని కనిపెడతాడు. అలాగే త్వరగా హాస్పిటల్ కి తీసుకువెళ్లాలని అనుకుంటాడు. అయితే ఈ కుర్రాడిని పైకి లేపిన తరువాత ఇతడు అక్కడ ఉన్న వాటర్ బాటిల్ చూసి ఈ అమ్మాయి తనకు సహాయపడిందని అనుకుంటాడు. అలాగే తాను చేసిన హెల్ప్ కు తన జేబులో ఉన్న విజిటింగ్ కార్డు తీసి తన ఆఫీస్ కు వచ్చి కలవమని చెప్తాడు. ఆ తరువాత ఈ కుర్రాన్ని అక్కడ నుండి తీసుకువెళ్లిపోతారు. అయితే ఇతడు కారులోకి ఎక్కిన తరువాత తనను కిస్ చేసుకున్న అమ్మాయి గుర్తు వస్తూ ఉంటుంది. కానీ ఇతడికి ఆ అమ్మాయి ఫేస్ సరిగ్గా గుర్తురాదు. తర్వాత ఏమైందో తెలియాలంటే ఆ వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.